మోసాలు ఇంకా చాలా ఉన్నాయి.
రైట్ రైట్ ఎస్ అడుగుదాం. ఎస్ మోహన్ రెడ్డి గారు, దుర్గాప్రసాద్ గారు, సో మీరేం చెప్తారు?
గుడ్ మార్నింగ్ అండి అంకమరావు గారికి, మిగతా చర్చలో ఉన్న వాళ్ళందరికీ, మన వ్యూవర్స్ కూడా.
గుడ్ మార్నింగ్, చెప్పండి.
ఇక మారరండి YCP నాయకుడు కాడ నుంచి వాళ్ళకు వచ్చేటువంటి డిబేట్కి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే ఇక వాళ్ళు మారరు. ఈ జీవిత కాలంలో వాళ్ళు మారరు, వాళ్ళకి మార్పు రాదు. ఇవాళ కళ్ళకు కట్టినట్టు డిఎస్సి వేసి పదహారు వేల మందికి ఉద్యోగాలు నిర్ణయిస్తే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసాం. వాళ్ళు వచ్చి చక్కదిద్దుకునేసరికి ఆరు నెలలు పట్టింది. టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టి ఐదు నెలల్లో కంప్లీట్ చేసినటువంటి ఘనత ప్రభుత్వాన్ని, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వాన్ని. ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా చూపించిన, వాళ్ళ తెలంగాణలో కూడా అనేక సార్లు నోటిఫికేషన్ ఇచ్చినా ఇయ్యలేని పరిస్థితి. కానీ వాళ్ళ ఒక ఒక్కటేసారి ఇంకో చరిత్ర కూడా ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఇన్ని డిఎస్సీలు పెట్టినాం ఉమ్మడి రాష్ట్రంలో కానీ, ఇప్పుడు కానీ, మొన్న పద్నాలుగులో కానీ, ఎప్పుడు చూసుకున్నా సరే ఒక్క ముఖ్యమంత్రి ఇన్ని ఇన్ని డిఎస్సీలు పెట్టడం అనేది the great, ఇది ఒక చరిత్ర అనమాట. అది అర్థం చేసుకోవాలి. రెండోది, అభివృద్ధి అంటూ ప్రజల డెవలప్మెంట్ అంటూ YCP కి ఏమీ కనపడదు. ఏం చెప్తారండి, ఐదేళ్ల కాలంలో ఇస్తే ఒక్క డిఎస్సి పెట్టినోళ్ళు మీరు ఇరవై పదిహేను లక్షలు ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తామన్నారు, పదిహేను వేలు ఇచ్చారు. రేపు టెంట్ కూడా ఇస్తామని చెప్పారు కదా, లోకేష్ గారు ప్రకటించారు కదా. దఫాదఫాలుగా అంటే ఒకేసారి దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కావాలి కదా. మొత్తం సర్వనాశనం చేసిపోయారు కదా ఎక్కడికక్కడికి. ఒక పక్క దాన్ని సరి చేసుకోవాలా, ఒక పక్క ఇవి చూసుకోవాలా. కాబట్టి మీకు నైతిక హక్కు అనేది లేదండి. ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క డిఎస్సి అనేటువంటి మీరు ఈ డిఎస్సిలు వేసిన దానికి ప్రజలు చీదరించుకుంటారండి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రజానీకం చూస్తుంటే మీరు మాట్లాడేదాన్ని చూసి చీదరించుకుంటారు. ఎందుకంటే ఒక ప్రతిపక్షంగా చేసిన కార్యక్రమాన్ని చేస్తూ ఇంకేమైనా లోపం. ఇప్పుడు మీరు ఏదో ఒక పేరు చెప్పారు, ఆ అమ్మాయికి ఏదో పంపండి, మీరు డీటెయిల్స్ పంపండి, వారికి వాట్సాప్ పెట్టండి, నేను వెరిఫై చేపిస్తా. ఇట్లాంటిది ఎక్కడ జరగల.
ప్రతి జిల్లాలో ఉన్నాయి.
నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఇచ్చిన పదహారు వేల పదిహేను వేల ఉద్యోగాలు, పదిహేను వేల చిల్లర ఉద్యోగాల్లో ఎక్కడన్నా కరప్షన్ జరిగిందంటే దేనికంటే దానికి ఛాలెంజ్ చేస్తున్నా నేను. ఎందుకంటే పార్టీలకి, కులాలకి, మతాలకు అతీతంగా ర్యాంకు ప్రకారమే వినండి చెప్ప, ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు, ఎంక్వైరీ చేస్తాము.
అరే నేను చెప్పినా కదండి, నేను చెప్పినా కదా, నోట్ చేసుకోండి. ఇక మళ్ళీ ఏముంది మళ్ళా?
మళ్ళా నేను ఇదే మీడియాలో ఏం జరిగిందో కూడా స్పష్టంగా చెప్తాను నేను. ఆ తప్పు మాట్లాడొద్దండి, వివరాలు తీసుకొని మాట్లాడాలా. వివరాలు చూసిన తర్వాత వెరిఫై చేపిస్తాము ఖచ్చితంగా. ఏ ఏ ఎట్లా అన్యాయం జరిగిందో కూడా చూస్తాం. దాన్ని గ్రీవెన్స్ కూడా పెట్టాము. ఒక్కోసారి టెక్నికల్ మిస్టేక్స్ జరిగితే వీటన్నిటిని వెరిఫై చేయడానికి కొంత టైం ఇచ్చి గ్రీవెన్స్ సెల్ కూడా పెట్టాం దానికి ప్రత్యేకంగా. కాబట్టి ఎంతో పారదర్శకంగా నాకు తెలిసి ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇప్పుడు కానీ మేము అధికారంలో ఉన్నప్పటికీ అంత గతంలో మేము ఇచ్చిన డిఎస్సి కన్నా కూడా ఇప్పుడు లోకేష్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి డిఎస్సి పర్ఫెక్ట్గా జరిగిందండి. ఇతర రాష్ట్రాల నుంచి ఇతర రాష్ట్రాల వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు. కొద్ది కాలంలో ఐదు నెలల్లోనే ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకొని పదిహేను వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారంటే not a joke. ఇది ఇది కనీసం ఒక నలభై వేల నుంచి యాభై వేల కుటుంబాలకు ఎంత ఆసరాగా ఉందండి భావితరాలకి. రెండోది, భావితరాలకి విద్యతోటి ఈ సమాజాన్ని అభివృద్ధి చేయటం కోసం ఒక లార్జర్ ఇంట్రెస్ట్ లో ప్రభుత్వం చేసుకుంటూ పోతుంది. మీలాగా అప్పులు తెచ్చి సంక్షేమ పథకాలు వేసి ఇష్టానుసారంగా చేసి రాష్ట్రాన్ని దివాలు దీపించి ఈ రకంగా కాదు. ఒక పక్కనేమో ఇండస్ట్రీస్ని కోరుతున్నాం. ఎస్, ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు మేము ఐదు సంవత్సరాల కాలం పూర్తి చేసేంత వరకు ఇటు ప్రభుత్వ ఉద్యోగాలు అటు ప్రైవేటు ఉద్యోగాలు ఐదు లక్షలు లెక్కగట్టి మీకు చెప్పించిపోతాం మేము, చెప్పిస్తాం. అయితే నేను నేను అనేది ఏంటంటే మీరు ఎక్కడికక్కడికి చూసాం, నిన్న కూడా చూసాం, వీటి మీద కూడా ఎంత విషయం కక్కుతారండి. నేను మా ప్రభుత్వానికి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నా,
ఏ మీరు
రైట్.
సోషల్ మీడియాలో దీని మీద అబద్ధాలు ప్రచారం చేసేవాడిని ప్రతి వాడిని కూడా డెఫినెట్ గా యాక్షన్ తీసుకోవాల్సిందే.
వాస్తవాలు భరి భరించలేకుండానే
ఎస్, అంటే మోహన్ రెడ్డి గారు మోహన్
ఈ బెదిరింపులు
ఇంకా మనం
రెడ్డి గారు ఇప్పుడు మీ
తప్ప ఊకతప్పుడు భయపడిన ఎవరు భయపడరు.
నిన్న
కానీ తాటాకు చెప్పులకే కానీ వాస్తవాలు గ్రహించండి.
కాదు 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 మోహన్ రెడ్డి గారు మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆ దుర్గాప్రసాద్ గారు చెప్తే ఏం చెప్ కాదు కాదు మోహన్ రెడ్డి గారు ఒక్క నిమిషం, దుర్గాప్రసాద్ గారు చెప్తూ
ఏంది తాటాకు చెప్పులు చెప్తే భయపడతారనే మీరు తాటాకు చెప్పులు ఏందండి? వాస్తవాలు చెప్తే ఏంది? మేము అందరినీ లోపల పెడతాం, మేము జైల్లో పెడతాం, మేము కేసులు పెడతాం.
ఆహా తప్పులేదు తప్పులేదు అదే తప్పులేదు. ఇప్పుడు మీ దగ్గర ఎవరో వరలక్ష్మి గారు సంథింగ్ ఏదో పేరు చెప్పి డీటెయిల్స్ చెప్తున్నారు, ఆ డీటెయిల్స్ ఉంటే పంపించండి.
సోషల్ మీడియాలో ఎవరైనా సరే
నిజంగా అక్కడ ఏమైనా మిస్టేక్ జరిగిందా, ఎక్కడ ట్రాన్స్పరెన్సీ
అవి వాస్తవాలు గమనించమని పేరుతో సహా చెప్తున్నా కదా.
YCP వాళ్ళు కానీ వేరే వాళ్ళు కానీ ఎవడైనా సరే
చెప్పారు చెప్పారు అదే ఆవిడ
పుట్టపర్తి జిల్లా,
ఆంధ్రప్రదేశ్
డీటెయిల్.
అనంతపురం ఉమ్మడి జిల్లా పుట్టపర్తి బుక్కపట్నం మండలం వరలక్ష్మి నూట ఒకటో ర్యాంక్ వచ్చిందని చెప్పినా కదా.
సోషల్ మీడియాలో ప్రభుత్వ పథకాల మీద కానీ ఇష్టానుసారంగా అంటే లేనిది ఉన్నట్టుగా సృష్టించి ఫేక్ ఫేక్ మీడియా ప్రచారాలు కనుక చేస్తే ఇక నుంచి వారికి చివరి రోజు అవుతుంది.
ఇంకా ఏడ్చమను అదే ఏడ్చలేక నా మీద ఏడ్చారు పడి. ఎవరినో అందరినీ బెదిరిస్తామంటే భయపడితే మీరు మీరు మీరేనా మొగోళ్ళు? అవతల ఎవరు మొగోళ్ళు లేరా భయపడిస్తారు? భయపడిస్తే భయపడడానికి
రేపు రేపు త్వరలో అసెంబ్లీలో చట్టం రాబోతుంది. ఆ కఠినమైన చట్టంతో మీ ఆటలన్నీ సాగవిగా, మీ ఆటలు సాగవు.
ఆ ఇట్లా కట్ట ఈ
రైట్
నిన్న చూసాం, నిన్న అసెంబ్లీలో అనిత గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ చదివి వినిపించిన పేర్లు చూసాం, ఎలాంటి ఎలాంటి పోస్టులు పెట్టారో చూసాం.
కట్టడాలు చూసిన వాళ్ళు ఆల్రెడీ రెడ్ బుక్ ఉంది కదా, రెడ్ బుక్ ఉంది కదండి. దుర్గాప్రసాద్ గారు రెడ్ బుక్ పెట్టుకొని చిత్రహింసలు పెడుతున్నారు కదా, పెడుతున్నారు కాబట్టి మీకు దానికి ఆన్సర్ చెప్తాం మేము వచ్చినా కానీ చెప్పిండేది.
ఏంటండి మీరు మీరు గతంలో చేసిన పని ఏంటి? ఖాళీ ఒక పోస్ట్ ఎవరన్నా వచ్చి ఒకరు ట్రాన్స్ఫర్ చేస్తేనే వాళ్ళని తీసుకుపోయి ఫార్వర్డ్ చేస్తేనే ఆ పోస్ట్ ఫార్వర్డ్ చేసినందుకే తీసుకుపోయి జైల్లో పెట్టారు.
రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామయ్యా, మీరు ఇచ్చింది కేవలం పదహైదు వేలు. రెండు లక్షల ముప్పై ఉద్యోగాలు, రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాం.
కానీ మేము ఇంకా నిబద్ధతతోటి చంద్రబాబు నాయుడు గారు నిన్న ఇచ్చినటువంటి ఆన్సర్లో అదే చెప్పారు.
మీరేందో గొప్పగా చెప్పుకుంటున్నారు, మా నాలుగు వేలు మూడు వేలు ఐదు వేలు ఇచ్చుకొని.
మనం సరే దీని మీద కక్ష కార్ప కక్ష కరంట్లా మేము కూడా నేను కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి తెలుగుదేశం పార్టీగానే ఒక రికమెండేషన్ లెటర్ కూడా రాయబోతున్నాం వాళ్ళ ముఖ్యమంత్రి గారికి.
రైట్ అండి, ఎస్ కంటిన్యూ చేద్దాం.
డెఫినెట్ గా సోషల్ మీడియా యాక్టివిటీస్ ఎవరైతే ఉన్నారో వ్యతిరేకంగా, ఆడవాళ్లకు వ్యతిరేకంగా, పార్టీలకు వ్యతిరేకంగా ఇష్టానుసారంగా లేనిది ఉన్నట్టుగా ఫేక్ వార్త వచ్చిన
జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ తల్లిని తిట్టారు, అది మాట్లాడు.
రైట్ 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 మళ్ళీ కాదు కాదు మళ్ళీ టాపిక్
మరుక్షణమే ఇమీడియట్లీ
జూనియర్ ఎన్టీఆర్ తల్లిని
డైవర్షన్ అవుతుంది.
యాక్షన్
తిట్టిన
Right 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 right
తీసుకోవాలండి.
మాట్లాడు సార్.
Durgaprasad గారు దుర్గాప్రసాద్
వాళ్ళు ఏ
సార్ ప్రసాద్
గారు మన
స్థాయిలో ఉన్నా సరే,
గారు,
టాపిక్లోకి వెళ్దాం. ఎస్
ఎంతటి
జూనియర్ ఎన్టీఆర్ తల్లిని
ఒక్క నిమిషం దుర్గాప్రసాద్
స్థాయి లీడర్ అయినా సరే
తిట్టారు, దాన్ని చూసుకో
గారు.
ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి.
ముందు.
ఎస్ ఎస్ శివపార్వతి గారు గుడ్ మార్నింగ్ అండి.
యా, గుడ్ మార్నింగ్ సతీష్ గారు. ముందుగా ప్యానెల్లో ఉన్న పెద్దలకి, మీకు వీక్షకులకి గుడ్ మార్నింగ్ అండి.
ఎస్ ఎస్ చాలా కాలంగా టీచర్ పోస్టులే ఖాళీగా ఉన్న విషయం మనకు తెలిసింది.
చెప్పండి.
కొంచెం ఆలస్యమైన వేలాది ఖాళీలు భర్తీ చేయడం ఎలా అనిపిస్తుంది? అలాగే ట్రాన్స్పరెన్సీ మిస్ అయింది అని YCP వాళ్ళు చెప్తున్న దానికి మీ ఆన్సర్ ఏంటి?
YCP వాళ్ళ ఆరోపణలు చేయకపోతే ఆశ్చర్యపోవాలి కానీ వాళ్ళు ఏది చేసినా కోడిగుడ్డు మీద ఈకలు పీకుతా ఉంటారు, వాళ్ళ పని అదే. ఇది ఆన్లైన్ లో.